నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు మంత్రియుక్తి. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. పూర్వం ఒక రాజుగారు ఏటా పండిత సన్మానం చేసి దాన ధర్మాలతో పండితులను సత్కరించేవాడు. కానీ ఒక సంవత్సరం ఏదో కారణాల వల్ల రాజుగారి ఖజానా ఖాళీ అయింది. పండితులకు వార్షికాలు ఇవ్వటం ఎలాగా అన్న సమస్య రాజును బాధించింది. రాజుగారు తన బాధను మంత్రికి చెప్పుకున్నాడు. మంత్రి కొంచెం ఆలోచించి ఈ సమస్యను తాను పరిష్కరిస్తానని మాటిచ్చాడు. పండిత సన్మానం జరిగే రోజు వచ్చింది. సంభావనల కోసం పాతవారు కొత్తవారు అధికంగా పండితులు వచ్చారు. మంత్రి కొత్తగా వచ్చిన వారికి ఒక విడిది, ఆనవాయితీగా వస్తున్న పండితులకు మరొక విడిది ఏర్పాటు చేశాడు. ఆయన ముందుగా కొత్తగా వచ్చిన పండితుల విడిదికి వెళ్ళి, రాజుగారి ఆరోగ్యం బాగుండలేదు, అందుచేత ఈ ఏడు కొత్త పండితులకు సన్మానం లేదు, మీరంతా వెళ్ళొచ్చు అని చెప్పాడు. తరువాత ఆయన పాత పండితుల విడిదికి వెళ్ళి, రాజుగారి ఆరోగ్యం బాగుండలేదు, అందుచేత ఈ ఏడు కొత్త పండితులకు మాత్రమే సన్మానం జరుపుతున్నారు అని పాత పండితుల్ని కూడా పంపించి వేశాడు. ఇలా ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవచ్చు.